నీటి ఎద్దడికి నల్గొండ మండలంలో సుమారు 2000 ఎకరాల వరి పంట ఎండిపోయిందని సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యుడు పాలడుగు నాగార్జున అన్నారు. ఎండిపోయిన వరి పంటకు ఎకరానికి 30,000 రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. సోమవారం సిపిఎం పోరుబాట కార్యక్రమంలో భాగంగా నల్గొండ తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించి డిప్యూటీ తహసీల్దార్కు వినతిపత్రం సమర్పించారు. ఈ సందర్భంగా పాలడుగు నాగార్జున మాట్లాడుతూ 10 సంవత్సరాలుగా గ్రామాలలో రేషన్ కార్డులు అందలేదని, రేషన్ కార్డు లేకపోవడంతో సంక్షేమ పథకాలు పేదలకు అందడం లేదని అన్నారు. పెన్షన్లు 2,000 రూపాయల నుంచి 4,000కు పెంచుతామనే మాట బూటకపు మాట అయ్యిందని అన్నారు. రైతు బంధు, రైతు రుణమాఫీ ఇవ్వడంలో ప్రభుత్వం నిర్లక్ష్యంగా ఉందన్నారు. పేదలకు ప్రభుత్వం ఇండ్లు, ఇండ్ల స్థలాలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. అన్నారెడ్డిగూడెం, దోమలపల్లి గ్రామాలలో డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కట్టి పేదలకు ఇవ్వకపోవడంతో అవి కూలిపోయే దశకు చేరాయని, ఇండ్లను పంపిణీ చేయడంలో ప్రభుత్వం నిర్లక్ష్యం వీడి వెంటనే అర్హులైన పేదలకు పంపిణీ చేయాలని డిమాండ్ చేశారు. ప్రజా సమస్యలను పరిష్కరించాలని ఈ నెల 28న జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు పెద్ద ఎత్తున మహాధర్నా నిర్వహించనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కమిటీ సభ్యురాలు కొండ అనురాధ, మండల కమిటీ సభ్యులు పోలె సత్యనారాయణ, కొండ వెంకన్న, జిల్లా అంజయ్య, బొల్లు రవీందర్ కుమార్, గోలి నరసింహ, కట్ట అంజయ్య, ముక్కాముల యాదయ్య, రాములు, చారి తదితరులు పాల్గొన్నారు.
అందరూ లైన్లు కట్టి ఉదయం నుంచి సాయంత్రం దాకా ఉండి మీకు ప్రజాపాలన దరఖాస్తులు ఇస్తే ఎక్కడున్నాయో చెప్పాలి ఆ ప్రభుత్వం. ఇవాళ మళ్ళీ రేషన్ కార్డులు అప్లై ఎందుకు చేసుకోమంటున్నారు? ప్రజాపాలనలో ఇచ్చినటువంటి దరఖాస్తులను మీరు రేషన్ కార్డులు ఇవ్వచ్చు కదా. అదే రకంగా రైతులకు సంబంధించిన భూముల సమస్యల గురించి ఇస్తే ధరణి పోయి భూమాత అన్నారు. ఇప్పుడు గత సంవత్సర కాలంగా ఒక్క ఎకరం భూమి కూడా పరిష్కారం చేసిన పరిస్థితి లేదు. రెవెన్యూ యంత్రాంగం కానీ ఇతర అధికారులు కానీ ఒక్క పని చేయకుండా నిమ్మకు నీరెత్తినట్టుగా కూర్చుంటున్నారు. మొత్తం కూడా ప్రజా సమస్యలు పరిష్కరించేదానికి లేదు కాబట్టి సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తున్నది. ఈరోజు ఎంఆర్ఓ కార్యం తహసీల్దార్ ముందు మరి ధర్నా చేయడమే కాదు, 28 నాడు కూడా పెద్ద ఎత్తున కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా జరగబోతుంది కాబట్టి జయప్రదం చేయాలని చెప్పి ప్రజల తరఫున కోరుతా ఉన్నాం.
ఎందుకంటే పెన్షన్ 2000 నుంచి 4000 చేస్తామంటున్నారు, కానీ అప్పుడు ఉన్న పెన్షన్లు కూడా ఇవి 2-3 నెలల నుంచి కూడా అవి ఆ పెన్షన్ కూడా వస్తలేని చాలామంది చెప్పారు. అట్లాగే ఇప్పుడున్న ప్రభుత్వం ఏం చేసిందంటే 6 వాగ్దానాలు హామీ ఇచ్చినామని చెప్పారు. కానీ అక్కడ ఏమన్నా ఒక బస్సు ఒకటి ఇచ్చారు, గ్యాస్ సబ్సిడీలు అని చెప్తున్నారు. కానీ గ్యాస్ సబ్సిడీలు వచ్చేది కూడా చాలామంది అసలు వాళ్ళు చెప్పిన కాడికి ఒక నెల వరకే వస్తున్నాయి, కానీ మిగతా నెలలు కూడా రావట్లేవు. వాళ్ళు చెప్పినవి కొన్ని చేసేవి అన్నీ అట్లానే చేస్తున్నారు, కానీ మాకేది అందుబాటు చేయడం లేదని కూడా ప్రజలు చెప్తున్నారు. కాబట్టి ఈరోజు సమస్యలున్న అన్నిటి మీద ఈరోజు మండల ఆఫీస్, ఎంఆర్ ఆఫీస్ ముందర ధర్నా చేయడం జరిగింది. 28 తారీఖు కూడా కలెక్టరేట్ కాడ పెద్ద ఎత్తున ధర్నా చేస్తున్నాం కాబట్టి బహిరంగంగా భారీగా సంఖ్య వచ్చి ధర్నాను జయప్రదం చేయాలని మేము.
గత ప్రభుత్వము అంటే 1999లో నంద్యాల నరసింహారెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అనేక గ్రామాలలో ఇండ్లు, ఇండ్ల స్థలాలు కొనుగోలు చేశారు. ఆ ఇండ్ల స్థలాలను ఇప్పటి వరకు కూడా ఏ ప్రభుత్వాలు కూడా పంచని పరిస్థితి లేదు. వచ్చిన ప్రభుత్వాలు దోమలపల్లిలో, అన్నారెడ్డిగూడెంలో ఇండ్లు కట్టించారు, వాటిని గాలికి వదిలేసిరు, అవి కూలిపోయే దశలో ఉన్నాయి. అప్పాజిపేటలో ఇండ్ల స్థలాలు గుడిసెలు వేసుకుంటే ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఎంఆర్ఓ గారు అట్లాగే ఎస్ఐ గారు ఆ దగ్గరుండి వాటిని కాల్చివేసిన పరిస్థితి ఉన్నది. మేము అడుగుతా ఉన్నాం, అయ్యా ఈ ప్రజాపాలనలో మా పేదల సమస్యలు పరిష్కారం కావాలి, మాకు ఇండ్లు లేని వాళ్ళకి ఇండ్లు ఇవ్వాలని చెప్పేసి అని అడుగుతున్నాను. మీరు చెప్పారు మాకు ఇండ్లు లేని వాళ్ళకి ఇండ్ల స్థలాలు ఇస్తామని చెప్పారు, అయ్యే ఇయ్యమని అడుగుతున్నారు.